రాసుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి గురించి చెప్పుకుందాం. సహజంగా సింహరాశి యొక్క లక్షణం ఏంటంటే, ఈ రాశిలో ఎవరు జన్మించినప్పటికి కూడా ఇందులో మఘ, పుబ్బ, ఉత్తర ఫల్గుని ఒకటో పాదం 3 నక్షత్రాలు కలిసి ఉంటాయి. ఈ రాశిలో సహజమైన లక్షణము విపరీతమైనటువంటి పట్టుదల కలవారు, ఎక్కువగా శ్రమపడి తమ యొక్క పనిని సాధించుకునే తత్వం కలవారు, ఆహార పదార్థాల్లో అత్యంత వేడిగా అంటే ఆ పదార్థాలు ఫ్రెష్గా ఉన్నప్పుడే తినేటువంటి లక్షణం కలవారు, శరీరం ఉష్ణతత్వం కలిగి ఉంటుంది, ఎక్కువగా నీరు తాగుతూ ఉంటారు. వీరికి ఎక్కువగా అటవీ ప్రాంతములంటే గ్రీనరీ అంటే చాలా ఎక్కువగా ఇష్టం ఉంటుంది. ఈ రాశి వారి యొక్క స్వల్ప లక్షణాలు ఇవి, పూర్తి లక్షణాలు ఇంకా తర్వాత చెప్పుకుందాం. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో చూద్దాం. పుబ్బ 1, మఘ 1 2 3 4 పాదములు, మా మీ ము మే అక్షరములు, పుబ్బ 1 2 3 4 పాదములు, మో టా టీ 2 అనే అక్షరములు, ఉత్తర ఫల్గుని 1వ పాదం, టే అనే అక్షరము. ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం కూడా 11. పూజించేటివారు 3, అవమానించేటి వారు 6. ఈ రాశి వారికి గురువు సంవత్సరాది మొదలుకొని మే 14 వరకు దశమ స్థానంలోను, మే 14 నుంచి మరలా అక్టోబర్ 18 వరకు ఏకాదశ స్థానమైనటువంటి మిథున రాశిలోను, మే 18 నుంచి డిసెంబర్ 5 వరకు ఈ రాశి వారికి వ్యయస్థానమైనటువంటి కర్కాటక రాశిలో సంచరిస్తూ ఆ తదుపరి తిరిగి మరలా ఏకాదశమైనటువంటి మిథున రాశిలోకి ప్రవేశం చేస్తూ ఉంటాడు. శని తీసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఉగాది నుంచి అష్టమ శని ప్రారంభమవుతుంది. అంటే తమ రాశి నుంచి అష్టమ రాశి అయినటువంటి మీనరాశిలోకి శని ప్రవేశం చేస్తున్నాడు. రాహుకేతుల విషయం ఆలోచించినట్లయితే మే 15 వరకు రాహు అష్టమంలోను, ఆ తదుపరి సప్తమైనటువంటి కుంభరాశి, అట్లాగే మే 15 వరకు కేతు ద్వితీయంలోను, ఆ తర్వాత జన్మరాశి అయినటువంటి సింహంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ విధంగా దీర్ఘకాలిక గ్రహాలైనటువంటి ఈ 4 గ్రహాలను కనుక మనం పరిశీలించి జాతక విశ్లేషణ తెలుసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు గోచిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి అద్భుతమైన ఫలితాలంటూ ఏం పెద్దగా ఉండవు. రాశిలో జన్మకేతువు, సప్తమంలో రాహు సంచారం వలన తాత్కాలికమైనటువంటి సర్పదోషం ఏర్పడి తద్వారా దంపతుల మధ్య, వ్యాపార భాగస్వాముల మధ్య, మీతో ప్రయాణం చేసేటువంటి అంటే ఇక్కడ life partner, business partner, working partner అంటే మీతో పాటు కలిసి పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లతో మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మే 15 నుంచి సర్పదోషం వలన ప్రతి చిన్న విషయంలో కూడా భార్యాభర్తల మధ్య తీవ్రమైనటువంటి మానసిక వేదనకి గురవుతూ చిన్న చిన్న మనస్పర్ధలు చిలికి చిలికి గాలివానగా మారి అవి మీ ఇద్దరి మధ్య అనుకోనటువంటి అపోహలకు దారితీసి తద్వారా నిత్యము కూడా మనశ్శాంతి లేనటువంటి జీవితం గడుపుతున్నామా అన్నట్టుగా జీవితాన్ని గడపాల్సి వస్తూ ఉంటుంది. అట్లాగే వ్యాపార భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వారితో తీవ్రమైన కలహాలు ఏర్పడి వ్యాపారంలో నుంచి విడిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు ఇక్కడ భార్యతో, అంటే ఈ రాశివారు పురుషులైతే భార్యతోనూ, ఈ రాశివారు స్త్రీలైనట్లయితే భర్తతోనూ ఆచితూచి అడుగులు వేయడం, వారికి ఉన్నటువంటి గ్రహస్థితి వలన వారు ఆవేదనతోటో ఆందోళనతో ఏదో మాట్లాడడం, తద్వారా మీరు దాన్ని అపార్థం చేసుకొని చిలికి చిలికి కాని వారిలా మారకుండా చూసుకోవలసిన అవసరం ఈ సంవత్సరం మీకు ఏర్పడుతూ ఉంటుంది. కారణం లేనట్టింటి కలహాలు, ఆ కలహం ఎక్కడ మొదలైందో చివరికి ఆ విషయం గురించి మీరు ఆలోచించుకుంటే అది చాలా చిన్న చిన్న విషయాలు, పట్టించుకోకూడని విషయాల వలన మీ కలహం ఏర్పడుతుంది. ఇంకోటి ఏంటంటే రాశిలో కేతు సంచారం వలన ప్రతి విషయంలో కూడా మీకు సందేహం ఏర్పడుతూ ఉంటుంది. ఈ పని అవుతుందా కాదా, అయితే ఎలా ఉంటుంది, అసలు ఆ పని అయ్యేంత వరకు మీకు అవుతుంది అనేటువంటి నమ్మకం లేకుండా మొట్టమొదటిగా నెగిటివ్ థింకింగ్ మీకు ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా నెగిటివ్ థింకింగ్ రాకుండా మీరు చాలా జాగ్రత్త వహించాల్సి వస్తుంది. ఆకస్మికమైనటువంటి సమస్యలు ఏర్పడతాయి. ఏ కార్యం చేపడుతున్నారో ఆ కార్యంలో తీవ్రమైనటువంటి ఆటంకాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇంకొక ముఖ్యమైన సూచన ఏంటంటే ఈ రాశి వారికి అష్టమంలో శని సంచారం వలన అనారోగ్య సూచన. చీటికి మాటికి చీటికి మాటికి ఏదో ఒక అనారోగ్యం వెంటాడి బాగా శారీరక సంబంధమైన విషయాల్లో చికాకులు ఏర్పడి ఈ అనారోగ్యం నన్ను వదిలిపెడుతుందా లేదా అనే సందేహంతో నిత్య జీవనం గడపవలసి వస్తుంటుంది. ఒక పక్కనేమో తాత్కాలిక సర్పదోషం, మరొక పక్కనేమో అనారోగ్య సూచన. దీంతో ఈ సంవత్సరం జీవితమా పరీక్షాకాలమా, ఇటువంటి జీవనం అవసరమా అన్నట్టుగా మీ యొక్క మానసిక స్థితి ఈ సంవత్సరం తీవ్రమైన ఆందోళనకి గురి చేస్తూ ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మనసు సందేహాస్పదంగా ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు ఏమాత్రం తీసుకోకూడదు. ఎందువల్లంటే సింహరాశి వారికి ఒకసారి ఒక కార్యక్రమం మొదలెట్టిన తర్వాత దాంట్లో ఎదురయ్యేటువంటి పరిణామాలు అన్నీ కూడా ఆలోచించకుండా ముందుకు వెళ్ళిపోయి తొందరపడి నిర్ణయాలు తీసుకుని తద్వారా తమ యొక్క మనస్సును గాయపరుచుకుంటూ ఉంటారు. అందులో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. మే 18 వరకు నుంచి డిసెంబర్ 5 వరకు మాత్రం మీరు ఏ కార్యక్రమం చేపడుతున్నారో ఆ కార్యక్రమంలో ఇందాక ఆటంకాలు ఏర్పడతాయని చెప్పాను, అయినప్పటికీ కూడా విజయవంతంగా అవి పూర్తి చేస్తారు. తాము ఏ రంగంలో అయితే ఉన్నారో, ఉద్యోగమా, వ్యాపారమా, రాజకీయమా, వ్యవహారమా, కళారంగమా, ఇంజనీర్లా, డాక్టర్లా, మీరు ఏ రంగంలో ఉన్నవారైనప్పటికీ కూడా తమ యొక్క అద్భుతమైనటువంటి మేధాశక్తితో శత్రువులు తమపై ఏదైతే ఎత్తులు వేస్తారో వాళ్ళ ఎత్తులను చిత్తు చేసి తమ యొక్క మేధాశక్తితో అంతిమంగా మీరు ఏ కార్యక్రమం చేపట్టారో, ఏ పనిని మొదలెట్టారో, ఏ కార్యాన్ని సాధించాలనుకుంటున్నారో వాళ్ళు తప్పనిసరిగా విజయాన్ని సాధించి తద్వారా శత్రువుల చేత కూడా మెప్పు పొంది సన్మాన సత్కార కార్యక్రమాలు పొందేటువంటి అవకాశం కనపడుతోంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి తప్పనిసరిగా నెరవేరుతుంది. విదేశీయానం చేయాలనుకునే వారికి కూడా ఈ సంవత్సరం అత్యద్భుతమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఆర్థిక సంబంధ విషయాల్లో మీరు అనుకున్నట్టుగా జరగకపోవచ్చు. ఆర్థిక సంబంధ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు తీవ్రమైనటువంటి పట్టుదలతో మాత్రమే మీరు ఏదైతే విద్యార్థి రంగంలో ఉన్నారో వారు మీరు ఇంతకుముందు అనుకున్నట్టుగా అత్యంత సులువుగా ఉత్తీర్ణత పొందేటువంటి అవకాశాలు గోచరించడం లేదు. కాబట్టి తీవ్రమైన శ్రమతో మాత్రమే మీ యొక్క అత్యుత్తమైన ఫలితాన్ని పొందుతారు. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి పై అధికారుల యొక్క ఒత్తిడి వలన చాలా మానసిక సంఘర్షణకు లోను కావాల్సి వస్తుంది. ధనహాని జరిగేటువంటి అవకాశం ఉంది. అట్లాగే వృధా సంచారం కూడా ఉంటుంది. గతంలో నిలిచిపోయిన కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తారు. డిసెంబర్ నెలలో నూతనంగా వాహన ప్రాప్తి కలిగేటువంటి, అంటే ఒక కొత్త వాహనాన్ని కొనుక్కుంటారు. సంవత్సరాంతంలో మీరు చేపట్టినటువంటి దైవ సంబంధమైన, ఆధ్యాత్మిక సంబంధమైన, సామాజిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే మీరు ప్రారంభిస్తారో అవి సంపూర్ణంగా నెరవేరుస్తారు. ఆ సమయంలో ఉద్యోగంలో ఉన్నత స్థానం అంటే ప్రమోషన్ పొందేటువంటి అవకాశం కూడా ఉన్నది. ఈ రాశి వారికి సంవత్సరం గురుబలం వలన అత్యంత క్లిష్టంగా అంటే కష్టంగా ఈ కార్యక్రమం పూర్తి కాదు అనుకున్న పని కూడా మీరు తీవ్రమైన సాధనతో దానిలో సాధిస్తారు. అట్లాగే ఈ సంవత్సరం కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సామాన్యంగానే మాత్రమే ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా అత్యంత అనుకూలమైనటువంటి కాలం కాదు అని మాత్రమే చెప్పవచ్చు. చాలా మిశ్రమ ఫలితాలు మాత్రమే గోచరిస్తున్నాయి. వ్యవసాయదారులకు కూడా సామాన్యమైన ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్న వారి పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది.
విదేశీ సంస్థల్లో అంటే ఎంఎన్సీ కంపెనీల్లో పనిచేసేటువంటి వారికి కొన్ని మంచి ఫలితాలు ఆశించవచ్చు. ఏ విషయంలో ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకూడదు. సంతాన విషయంలో మీరు వేసేటువంటి ప్రణాళికలు మీకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉండి తద్వారా సంతానానికి మంచి యోగాన్ని కలిగిస్తారు. సోదర సోదరీమణులతో కొంత వ్యతిరేకత ఏర్పడినప్పటికీ వారితో చక్కటి సంబంధ బాంధవ్యాలు కొనసాగిస్తారు. న్యాయ సంబంధమైన విషయాలు కూడా అనుకూలిస్తాయి. తమ కంటే ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు, అట్లాగే కులదేవతా సందర్శనం చేసుకుంటారు. కొన్ని చెడు వార్తలు కూడా వినేటువంటి అవకాశం ఉన్నది. ముఖ్యంగా వ్యాపారాన్ని ఎవరైతే విస్తరించాలనుకుంటారో, అంటే మీ యొక్క బిజినెస్ని డెవలప్ చేయాలనుకుంటారో, బిజినెస్ని స్ప్రెడ్ చేయాలనుకుంటారో వారికి ముఖ్యమైన సూచన ఏంటంటే వారితో అంటే మీ యొక్క పార్ట్నర్స్తో ఎటువంటి కలహాలు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు రాకుండా, ముఖ్యంగా విభేదాలు రాకుండా మీరు చాలా జాగ్రత్తగా వహించవలసి ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశి వారికి కాస్త మిశ్రమమైనటువంటి కాలంగానే ఈ సంవత్సరం ఉంటుంది. అయితే ఈ రాశివారు ఇంకా మరిన్ని ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందడానికి నవనాగ స్తోత్రం అని చెప్పేసి, ఎందుకంటే సర్పదోషం ఉంది కాబట్టి ఎవరికైనా ఈ ప్రపంచంలో మానవులందరికీ కూడా ముఖ్యంగా జీవితంలో శాశ్వత భాగస్వామి అయినటువంటి భార్యతో ఇబ్బందులు ఉన్నట్లయితే ఆ జీవితాన్ని చాలా దుఃఖమైనటువంటి జీవితంగా చెప్తోంది మనకు శాస్త్రం. అందువల్ల ఎవరైతే ఈ రాశివారు భార్య అంటే భార్య, భర్త అంటే భర్త, వారు నవనాగ స్తోత్ర పారాయణ చేయడమే కాకుండా వారు నాగదేవత ప్రదక్షిణాలు కూడా చేసినట్లయితే మరిన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. అట్లాగే నువ్వులతో చేసినటువంటి పదార్థాలు గోవుకి దాణాగా తినిపించాలి. ఈ విధమైనటువంటి ఈ ఫలితాల కోసం ఇంకా మీరు మరిన్ని ఉత్తమమైన ఫలితాలు పొందాలని చెప్పేసి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రతి నెలలో వచ్చేటువంటి చవితి, షష్ఠి ఇటువంటి రోజుల్లో నాగదేవత దగ్గరికి వెళ్ళి నాగదేవతకి మీ యొక్క శక్తి కొద్దీ ఆరాధన చేసుకొని తద్వారా మరిన్ని ఉత్తమమైన ఫలితాలు పొందవచ్చు. ఈ రాశి వారికి అదృష్టవారం వచ్చేసి ఆదివారము, సోమవారము, మంగళవారము, గురువారము. అలాగే ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు 1, 2, 3, 9. అదృష్ట రత్నం వచ్చేసి కనక పుష్యరాగం కానీ లేదా పగడాన్ని కానీ ధరించవచ్చు. అదృష్ట దిశ తూర్పు. అట్లాగే ప్రతి రాశి వారికి మాదిరిగానే ఈ రాశి వారికి కూడా అష్టమచంద్ర సమస్య లేకుండా ఈ అష్టమ చంద్రుడు ప్రతి నెలలో కూడా వస్తూ ఉంటాడు 3 రోజులు. ఈ అష్టమ చంద్రుడు సంచరించేటువంటి నక్షత్రాల్లో వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్త వహించాలి. అంటే ఈ రాశి వారికి పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాల్లో ప్రతి నెల వచ్చినప్పుడు ఆ నక్షత్రాల్లో చంద్ర సంచారం జరిగేటప్పుడు ఈ రాశివారు తగు జాగ్రత్తలు తీసుకోకపోయినట్లయితే తమ యొక్క మాట ద్వారా వివాదాలు ఏర్పడి తద్వారా తీవ్రమైనటువంటి మానసిక వేదన, కష్ట నష్టాలు గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి నెలలో వచ్చేటువంటి పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు ఉన్నప్పుడు మీరు ముఖ్యంగా మౌనం పాటించి ఆ 3 రోజులు ఎటువంటి వివాదాస్పదమైన విషయాలు జోలికి పోకుండా జాగ్రత్త వహించాల్సిందిగా కోరుతున్నాను.